హాయ్, హలో, నమస్తే. నేను మీ తులసి సూరిశెట్టి. మనం ఈరోజు మాట్లాడుకోదలుచుకున్న టాపిక్ ఏమిటంటే డిప్రెషన్ అండి. యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ గురించి మనం మాట్లాడుకున్న సెషన్స్ అన్నింటిలో ఇది నాలుగవది, డిప్రెషన్ గురించి. ఈ వ్యాధి గల వాళ్ళు తరచుగా డిప్రెషన్కి గురవడం జరుగుతుంది. దీనికి కారణాలు ఏమైనా కానీ తరచుగా డిప్రెషన్కి గురవడం అనేది జరుగుతుంది. లక్షణాలు ఎటువంటివి ఉంటాయంటే త్వరగా అలసిపోవడం, త్వరగా చిరాకు, కోపం, ఏది సరిగ్గా జ్ఞాపకం ఉండకపోవడం, ఎవరైనా కారణం ఉన్నా లేకపోయినా అకారణంగా కోపం రావడం, మనం మన ఫ్యామిలీలో కానీ బయట కానీ ఉన్న రిలేషన్స్ దెబ్బతినడం, దేన్ని కూడా పాజిటివ్గా ఆలోచించలేకపోవడం, ఏది లేకపోయినా కారణం లేకుండా అకారణంగా మనం భయపడడం, సరిగ్గా నిద్రపోలేకపోవడం, మన ఎదురుగా మనం పడి పడి నవ్వగలిగినంత హాస్యం మన ఎదురుగుంటా జరుగుతున్న హాస్యంగా తాలూకా అది సన్నివేశం మన ఎదురుగా జరిగినా మనం స్పందించలేకపోవడం, ఇవన్నీ కూడా డిప్రెషన్ తాలూకా లక్షణాలు. ఎందుకంటే నేను ప్రస్తుతం దాన్ని బారిన పడి నేను చాలా బాధపడుతున్నాను కాబట్టి. ఒక్క మనిషికి ఇన్ని జబ్బుల మీరు రోగాలు పుట్ట అని అంటే ఖచ్చితంగా అవునని చెప్పాల్సి వస్తుంది, తప్పదండి. కాబట్టి ఈరోజు ఇలా మీ అందరి ముందుకు నా అనుభవాలు పంచుకోవడానికి నేను రావడం జరిగింది. ఏమండి, కనుక మీరు వీటిల్లో ఏ ఒక్కటి ఉన్నా కూడా ఖచ్చితంగా మీరు లేట్ చేయకుండా మానసిక వైద్యులు సంప్రదించాలి ఖచ్చితంగా. మన వాళ్ళకి ఏమిటంటే మానసిక వైద్యులను సంప్రదించాలి అనే మాట అనేటప్పటికీ మానసిక వైద్యుల అవసరం ఎప్పుడు ఉంటుందంటే మన మీద మనకి స్పృహ లేనప్పుడు, మన ఒంటి బట్ట మనం కానలేనప్పుడు, ఎదుటివారిని గుర్తించలేనప్పుడు మాత్రమే, అటువంటి పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు మాత్రమే పిచ్చివాళ్ళు, ఆ రకంగా ఉన్నవారిని మాత్రమే పిచ్చివారు అనే ఒక మాట ఉపయోగించి వాళ్ళని అప్పుడు మాత్రమే తీసుకువెళ్తారు మానసిక వైద్యుల దగ్గరికి. ఇది చాలా తప్పండి. ఇది ఎవరికి కూడా ఊరికనే ఒకేసారి రాదండి. ఎవరు కూడా ఆ స్థాయికి ఒక్కసారిగా వెళ్ళిపోరు. మన మనస్సు అనేది తెల్లటి కాగితం వంటిదండి. తెల్లని కాగితం వంటిది. మన జరిగే నష్టాలు అన్నీ కూడా మనం రాసే పెన్సిల్ గీతలు లాంటివి. మనకు జరిగే మన జీవితంలో జరిగే సుఖాలన్నీ కూడా ఎరేజర్ వంటివి.
నష్టం వచ్చి విపరీతమైన బాధతో ఒక గీత పడితే తర్వాత వచ్చిన సంతోషం ఒక ఎరేజర్లా పనిచేసి ఈ బాధను తుడిచేస్తుంది. ఇలాగా అప్ అండ్ డౌన్స్ జరుగుతూనే ఉంటాయి. ప్రతి మనిషి జీవితంలో ఇది కామన్ అండి. అయితే ఆరోగ్యంగా ఉన్న మనిషి వీటి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదండి. కానీ డిప్రెషన్కి గురైన మనిషి మాత్రం దీన్ని ఖచ్చితంగా పట్టించుకోవాల్సిన అవసరం ఎంత మాత్రం ఉంది. ఏమండి, మనం డిప్రెషన్కి గురయ్యాము అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మనం మానసిక వైద్యులు ఖచ్చితంగా మనం సంప్రదించాల్సి ఉంటుంది. తొలినాళ్లలో నిద్రలేమి, చిరాకు, అకారణంగా కోపం, ఏ దాని మీద పని మీద దృష్టి పెట్టలేకపోవడం, రోజు మనం చాలా వర్క్ బర్డెన్ మోసేవాళ్ళమైనా కూడా చీటికి మాటికి అలసట, మన వాళ్ళతో మన రిలేషన్ దెబ్బతినడం ఇలాంటివి జరుగుతున్నాయంటే ఖచ్చితంగా డైలీ రొటీన్కి భిన్నంగా ఎప్పుడైతే మనల్ని మనం గుర్తుంచుకోగలుగుతామో, లేదంటే మనల్ని మన ఇంట్లో వాళ్ళు గుర్తిస్తారు, వారైనా త్వరపడి ఖచ్చితంగా మనల్ని ఖచ్చితంగా సైకాలజీ డాక్టర్ గారి దగ్గరికి తీసుకువెళ్ళి తీరాలి. వారు తగు మాత్రం మోతాదులో మన మనస్సు రిలాక్స్ అవ్వడానికి, హ్యాపీ మూమెంట్స్ లాగా పనిచేయడానికి తగిన మెడిసిన్లు ఇస్తారు వాళ్ళు. దాంతో మనం మళ్ళీ యథాస్థితికి రావడానికి అవకాశం ఉంటుంది. లేదంటే కనుక ఇదే రొటీన్ అయిపోతుందండి. నెలలో 10-15 రోజులు విచారకరమైన సన్నివేశం ఏదైనా ఏర్పడినప్పుడు మనం డిప్రెషన్లోకి కొంచెం లోతుగా కూరుకుపోవడం, తర్వాత మళ్ళీ ఏదో ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు కొద్దిగా మరపు రావడం, మళ్ళీ ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మరి కాస్త ఎక్కువగా మళ్ళీ లోతు కూరుకుపోవడం, మళ్ళీ కొంచెం హ్యాపీ మూమెంట్ వచ్చినప్పుడు మరి కొంచెం మాత్రమే తేరుకోవడం, ఇవి కొద్ది కొద్ది మాత్రమే తేరుకోవడాలు అనేవి జరుగుతాయండి. డిప్రెషన్లో కూరుకుపోవడాలు మాత్రం ఎక్కువ మోతాదులో జరుగుతుంది. వాటి నుంచి మనం బయటకు రావడం అనేది తక్కువ మోతాదులో జరుగుతుంది. చూసుకోండి, నేను చెప్పాను కదా వైట్ పేపర్ లాంటిదని. నార్మల్గా ఉన్న మనుషులకి మనసు మీద పడ్డ గీతలు పెన్సిల్ మరకలైతే, డిప్రెషన్ మనుషులకి మాత్రం పెన్ గీతలు లాంటివి. అక్కడ ఎరైజర్లు పనికిరావు అండి, ఎరైజర్లు పనికిరావు, ట్యాబ్లెట్స్ మెడిసిన్ మాత్రమే. మనం తరచుగా డిప్రెషన్లోకి వెళ్ళడం రావడం వెళ్ళడం రావడం జరిగితే మాత్రం ఏదో ఒక రోజు మనం ఆ డిప్రెషన్ దగ్గర ఆగిపోతామండి ఖచ్చితంగా. మనం అక్కడ ఆగిపోవడం జరుగుతుంది. అక్కడి నుంచి ప్రాబ్లమ్ సివియర్ అయిపోవడం జరుగుతుంది. ఇప్పుడు ఇందాక చెప్పుకున్నాం కదా, మనం సమాజంలో సైకాలజీ డాక్టర్ దగ్గర ఉంటే బట్టలు చింపుకొని వెళ్ళేవాళ్ళు, ఒంటి మీద స్పృహ లేని. ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఈ స్టెప్స్ అన్నీ దాటిపోయిన తర్వాత చివరాఖరిగా జరిగేది అదే అవుతుంది. అందువల్ల మన శరీరానికి ఎలాగైతే ఒంటికి నొప్పులు వస్తాయి, జ్వరం వస్తుంది, రొంపు వస్తుంది, పడిసం వస్తుంది, ఇలాంటివన్నీ జరుగుతాయి.
కామన్గా రొటీన్గా జరిగేది మనసుకు కూడా అలాగే ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. అందువల్ల ఎవరైనా మన ఇంట్లో అసహనానికి, తరచూ అసహనానికి గురవుతున్నారంటే మీరు కూర్చోబెట్టి వాళ్ళని మంచి చెడు కనుక్కొని వారి మనసులో ఉన్న నిగూఢంగా ఉన్నటువంటి బాధ ఏదైతే ఉన్నదో మీరు రాబట్టుకొని మీరు సరిచేయగలిగిన బాధ అయితే కనుక ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందండి చాలా మటుకు. లేదు మనం పూసుకొని చేయగలిగిన ప్రాబ్లం అలాంటిది ఏమీ లేదు, ఇది అనారోగ్యానికి సంబంధించిందని మీకు అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా సైకాలజీ డాక్టర్ గారిని మీరు సంప్రదించాల్సి ఉంటుంది. ఏంటి, ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యం మీద ఎంతో కొంత అవేర్నెస్ తెలుసుకొని ఉండాలండి ఖచ్చితంగా ఈరోజు. ఏంటి, మనం ఒకప్పుడు లైఫ్లో మనం తక్కువ చదువులు చదువుకునేవాళ్ళు, మనిషి చాలా తక్కువ చదువు చదివేవారు, చాలా తక్కువ చదువు చదివే పెద్ద బాల శిక్ష అంటే ఇప్పుడు చదివిన ఎంబీఏలతో సమానమేమో అనుకునే రోజులు. పెద్ద బాల శిక్ష చదివి 4, 3 క్లాసులు తిరిగి 5, 10 క్లాస్ చదివారంటే చాలా ఎక్కువ. అంతవరకు ఎందుకండి, 92లో నా మ్యారేజ్ జరిగింది. నేను అప్పటికి 10th class చదివాను. అది ఎంత గొప్పగానో అనుకునేవారు అప్పటికి. ఏమండి, ఇప్పుడు ఎంటెక్ చేసిన వాళ్ళు ఎంటెక్ చేశారండి అంతే. ఇంకా అంతకంటే గొప్పగా చదివితే గొప్ప. ఇంకా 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 మెడల్స్ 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 ఆకాశంలోకి వెళ్ళొచ్చు, ఆకాశంలోకి వెళ్ళొచ్చారు అంతే, అంతవరకేనండి. ఇలా హ్యాపీనెస్ అనేది లేదండి ఎవరికి కూడా. ఒకరోజు చాలా తక్కువ చదువు చదువుకొని చాలా తక్కువ సంపాదనతో ఎక్కువ హ్యాపీ అనుభవించేవారు. లగ్జరీ లేదు ఆ రోజు, లగ్జరీ లేదండి. మార్నింగ్ మార్నింగే లేచేసి టిఫిన్లతోటి వాటితోటి కుస్తీలు పెట్టి పిల్లల్ని బళ్ళకి పంపించేసి ఆ కాలేజీకి పంపించేసి మనం జాబులకు పారిపోయి మనం మళ్ళీ డబ్బులు ఎర్న్ చేసేసుకోవడానికి వెళ్ళిపోయి మన చుట్టూ లగ్జరీలు ఉండేవి. ఏమండి, కమ్మరిల్లులు పూరిల్లులు ఉండేవి. అవి పోయి పెంకుటిల్లు వచ్చాయి, అవి తర్వాత మిద్దెలు వచ్చాయి, మిద్దెలు మేడలు అవుతాయి. ఇప్పుడు బిల్డింగ్లు అపార్ట్మెంట్లు, అక్కడ కూడా మనకి హ్యాపీ లేదు. హ్యాపీ ఉండాల్సింది మనసులో, బయట ఎక్కడ ఉంటుంది చెప్పండి అది. ఏమండి, అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా మన ఆరోగ్యం గురించి మనకున్న దాంట్లో తృప్తిగా బతకడం అనేది నేర్చుకుంటే కనుక ఎంతో కొంత మన ఆరోగ్యానికి కూడా అది తోడ్పడుతుందండి, ఖచ్చితంగా తోడ్పడుతుంది. ఏంటి, మన చిన్నప్పుడు గ్రైండర్లు మిక్సీలు లేవు, బ్రతకలేకపోయామా? టీవీలు సెల్ ఫోన్లు లేవు, బతకలేకపోయామా? ఈరోజు అన్ని సౌకర్యాలు ఉన్నాయండి, వాటికి సరిపడగా రోగాలు ఉన్నాయి.
ఏమండి, వాటికి సరిపడగా రోగాలు ఉన్నాయి. మన చిన్నప్పుడు ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, ఈరోజు ఎన్ని వేల హాస్పిటల్స్ ఉన్నాయి, అందులో ఎన్ని లక్షల మంది పేషెంట్స్ ఉన్నారు. ఇలాగే ఉంటుందండి రేషియో, ఒకదానికొకటి పెరిగిపోతుంది. అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యం మీద అవేర్నెస్ పెంచుకోండి, జాగ్రత్తగా ఉండండి. సర్వే జనా సుఖినో భవతి, సర్వే జనా సుఖినో భవతి, సర్వే జనా సుఖినో భవతి. నమస్తే. నేను చెప్పింది మీకు నచ్చినట్లయితే నా పేజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Tulasi Surisetti 4330. Thank you, thank you, thank you.